ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథంలో దేవుని యొక్క వాగ్దానముతో కూడిన గొప్ప ఆశీర్వాదమును ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనములో నీవు మొదటి ప్రేమను వదిలితివి అని నేరము మోపి ఉన్నాడు. అయితే నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకున్నాడల ప్రభు యొక్క వాగ్దానం కూడా ఇస్తూ ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము, ఆ మొదటి క్రియలను చేయుము అనే గొప్ప ఈ యొక్క ప్రభు వైపు తిరుగుటకు ఇచ్చిన పిలుపును మనము గమనించాలి. కాబట్టి ఏ మొదటి స్థానమునైతే మనము పోగొట్టుకున్నామో ఆ మొదటి స్థానమును ప్రభు మనకు తిరిగి ఇచ్చుటకు ప్రభు అవకాశము ఇస్తూ ఉన్నారు. అదే మొదటి ప్రేమతో ప్రభువుని ప్రేమించుట. మన తప్పును తెలుసుకొని ప్రభువుకు క్షమాపణ అడిగి ఆ మొదటి ప్రేమతో ప్రభువుని ప్రేమించినప్పుడు గొప్ప వాగ్దానము ప్రభు ఇస్తూ ఉన్నాడు. ఏ వాగ్దానం ఇస్తూ ఉన్నాడు? సంఘములతో దేవుని యొక్క వాక్యము లేక ఆత్మ చెప్పుచూ ఉన్నాడు. చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట వినుగాక. ఇది ఎఫెసు సంఘమునకు మాత్రమే కాదు కానీ ఇది లోకములో నా సర్వ లోకములోని విశ్వాసులకు సంబంధించిన వాగ్దానం. కాబట్టి ఈ పిలుపును మనము అంగీకరించి గుర్తించి తిరిగి ప్రభు వైపుకు మరలుకొనుట అనే గొప్ప ధర్మము మనము చేయవలసిన వారమై ఉన్నాము. కాబట్టి జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తుము. జయించువానికి. కాబట్టి ఈ పాపము చేసి పడిపోయిన స్థితిలో, మొదటి ప్రేమను విడిచిన స్థితిలో ఉన్న మనము ఈ పాపమును జయించాలి. కాబట్టి తిరిగి లోకమును ప్రేమించకుండా లోకమునకు మనము సెలవు పెట్టి లేక లోకము నుండి పారిపోయి ప్రభువుని ప్రేమించి హత్తుకోవాల్సిన